Praise the Lord. మనం ఒక 2 రోజుల నుంచి న్యూస్ చూస్తున్నాం కదండి, మీరు చూస్తూనే ఉండుంటారు. గుజరాత్లో అలాగే ఢిల్లీలో వరదలు వస్తున్నాయి కదా. పాపం చాలామంది గుజరాత్లో అయితే 28 మంది ఏమో చనిపోయారు, 30,000 మందినేమో సురక్షిత ప్రాంతాలకి తరలిస్తున్నామని న్యూస్ మనకు డైలీ వస్తూ ఉంటుంది కదా. మరి వాళ్ళంతా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు దేవుణ్ణి ఎరిగి దేవుని ప్రేమ ఎరిగిన వాళ్ళం మనం ప్రశాంతంగా ఉండగలమండి? మీ మనసుకి ఎలా ఉందండి? బాధగా ఉంది కదా. అరే వాళ్ళంత ఇబ్బందిలో ఉన్నారు, వాళ్ళల్లో దేవుణ్ణి ప్రేమించే వాళ్ళు ఉండొచ్చు, మీ బంధువులో ఉండొచ్చు, తెలిసిన వాళ్ళు, స్నేహితులు, ఒకవేళ లేకపోయినా సరే మరి ఎదుటి వాళ్ళు అంత ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, అంత బాధపడుతున్నప్పుడు, అన్నీ కోల్పోతున్నప్పుడు మరి వాళ్ళ గురించి మన తండ్రికి మొరపెట్టాల్సిన బాధ్యత ఒక క్రైస్తవుడిగా, క్రైస్తవురాలిగా మన మీద ఉంది కదండి. అదే కదా తండ్రి కోరుకునేది, పొరుగు వారిని ప్రేమించమన్నాడు కదా. వాళ్ళు మనకి ఏమి కాకపోయినా పర్వాలేదు, కానీ వాళ్ళు అంత ఇబ్బందుల్లో ఉండి, వాళ్ళు అంత వరదల్లో చిక్కుకుపోయి చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి వాళ్ళ గురించి తండ్రికి మొరపెడదామా? వాళ్ళు అక్కడ అంత ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, ఎందుకంటే వాళ్ళు మనుషులే, మనం మనుషులమే. మరి మనం అంత సంతోషంగా ఉండలేం కదా. మనం 3 పూట్ల మనం క్షేమంగా ఉన్నాము, చక్కగా తింటున్నాము, సంతోషంగా ఉన్నాం. కానీ ఎదుటి వాళ్ళు మనకి న్యూస్లో మనం చూస్తున్నాం అంత ఇబ్బందులో ఉంటే నాకైతే మనసు ఊరుకోవట్లేదండి. మీకెలా ఉందో తెలియదు కానీ నిజంగా దేవుని ఎరిగిన వాళ్ళకి ఎదుటి వాళ్ళు ఇబ్బందుల్లో ఉంటే అస్సలు మనసు ఒప్పుకోదండి. మనసు ఎందుకనో పద్దాక అయ్యో పాపం, అయ్యో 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 అనిపిస్తూ ఉండిద్ది. అది నిజంగా దేవుని మనసేనండి, మనది కాదు. మరి వాళ్ళ కోసం ఒక చిన్న ప్రార్థన చేసి ఆ వరదల నుంచి వాళ్ళని కాపాడమని ఆ శక్తి మన తండ్రికే ఉంది కదా. ఆ విషయం మనకు తెలుసు కదా ఖచ్చితంగా. కాబట్టి ఒక్కసారి అందరు కళ్ళు మూసుకుంటే ఒక చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడా, జీవమగల తండ్రి, మీ బంగారు పాదములకు వెలలేని స్తుతి స్తుతి స్తోత్రం ప్రభా. నా తండ్రి, మేమింత క్షేమంగా ఉన్నాం, అందును బట్టి మీకు స్తోత్రం ప్రభా. మేమే పాటివారం నా తండ్రి, ఇంత క్షేమంగా ఎటువంటి ప్రమాదాలు, ఎటువంటి వరదలు, ఎటువంటి తుఫాన్లు లేకుండా మేమింత నెమ్మదిగా ఇంత ప్రశాంతంగా ఉన్నామంటే అది మా గొప్పతనం కాదయ్యా, కేవలం మీ కృప, మీ కాపుదల, మీ జాలి, మీ దయే తండ్రి. మరి గుజరాత్లో ప్రభా, మరి ఢిల్లీలో నా తండ్రి ఎంతో మంది ప్రభువా వరదల్లో చిక్కుకుపోయి ఉన్నారు, మరణించి ఉన్నారు, వరదల్లో కొట్టుకుపోయి ఉన్నారు తండ్రి. ఎంతో మంది నిరాశ్రయులై ఉన్నారు ప్రభువా. ఒక పక్క వాళ్ళంత బాధలో ఉంటే మేమైతే హ్యాపీగా ఉండలేమయ్యా. మేము సంతోషంగా మనశ్శాంతిగా ఉండలేకపోతున్నాం తండ్రి. అది మీరిచ్చిన మనసే ప్రభువా. మా సొంత మనసు, మా సొంత ఆలోచనలు అయితే ప్రభువా మేము నిమ్మళంగా ఉంటాము. కానీ అది మీ మనసు, మీరిచ్చిన మనసు కాబట్టి వాళ్ళంత ఇబ్బందుల్లో ఉంటే, అంత ఇబ్బందుల్లో, అన్ని ప్రమాదాల్లో ఉంటే ప్రభువా మేము ఇక్కడ సంతోషంగా మనశ్శాంతిగా ఉండలేకపోతున్నాం నా తండ్రి. ఒక్కసారి వాళ్ళ వైపు చూడండి ప్రభువా. ఎంతమంది అయితే వరదల్లో చిక్కుకున్నారు, వరదల వల్ల సర్వస్వం కోల్పోయి ఉన్నారు, వారిని ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. మరి ఎవరెవరైతే ప్రభువా వారి వారి ఇంట్లో వాళ్ళని పోగొట్టుకున్నారు, వాళ్లకు ఓదార్పునివ్వండి. ఎవరెవరైతే వాళ్ళ అవసరతలు అన్నీ కోల్పోయారో ప్రభువా వారి అవసరతలు తీర్చండి. వారికి ఉన్న సమస్తము కోల్పోయి ఎంతో మంది బాధపడుతూ ఉండుంటారు. వారికి కావాల్సిన అవసరతలు ప్రభువా మీరే తీర్చండి నా తండ్రి. వర్షాలని ఆపగల శక్తి గల దేవా, వర్షాలు రావాలన్నా మీరే, వాటిని ఆపాలన్నా మీరే తండ్రి. మీ ఒక్క వాక్కు, ఒక్క మాట మీరు చెప్తే చాలు తండ్రి, వరదలు ఆగిపోతాయి ప్రభువా. మేమైతే ఏమి చేయలేము తండ్రి. కానీ ప్రభువా వాళ్ళంత ఇబ్బందుల్లో అంత బాధపడుతుంటే మేమైతే ఇక్కడ మనశ్శాంతిగా ఉండలేకపోతున్నాం నా తండ్రి. అది మీరిచ్చిన మనసయ్యా, మీ మనసే తండ్రి. ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. మరి వాళ్ళలో ఒకవేళ తెలియక మీకు వ్యతిరేకంగా తప్పు చేస్తుంటే క్షమించండి నా తండ్రి. మీకు వ్యతిరేకంగా ప్రవర్తించిన ప్రభువా వాళ్ళ తరపున మేం క్షమాపణ అడుగుతున్నాం తండ్రి. మేమేదో నీతిమంతులమని కాదు ప్రభువా, మేం కూడా తప్పులు చేసాం తండ్రి. అందును బట్టి ప్రభువా ఒక్క మాట, ఒక్క క్షమాపణ నా తండ్రి, మీ నోటి నుండి క్షమించాను అనే మాట వస్తే చాలు ప్రభువా. మరి వారి తరపున మేం క్షమాపణ అడుగుతున్నాం ప్రభువా. వారికి ఉన్న ఆపద నుంచి, ఆ వరదల నుంచి ప్రభువా మీరే కాపాడమని అడుగుతున్నాం తండ్రి. వాళ్ళంత ఇబ్బందుల్లో ఉంటే మనశ్శాంతిగా ఉండలేకపోతున్నాం ప్రభువా. మాకెందుకు, మేము హ్యాపీగానే ఉన్నాము, మాకెటువంటి ప్రమాదాలు లేవు, ఎటువంటి వరదలు వర్షాలు లేవు, మేము ప్రశాంతంగానే ఉన్నాం కదా. అందును బట్టి మాకు చాలా సంతోషం అనే మనసు మీరు మాకు ఇవ్వలేదు నా తండ్రి. ఎదుటి వాళ్ళు బాధపడుతుంటే బాధపడే మనసు మీరు ఇచ్చారు, వారి గురించి మీకు మొరపెట్టే మనసు మీరు ఇచ్చారు తండ్రి. మీరిస్తేనే మాకు ఈ మాటలు చెప్పగలుగుతున్నాం, కానీ మా అంతటా మేమైతే కాదయ్యా. ఒకసారి గుజరాత్లో తండ్రి, ఢిల్లీలో ప్రభువా కురుస్తున్న వర్షాలు వరదల్ని ఆపివేయమని అడుగుతున్నాం. అవసరతలు ఎవరెవరికైతే ఏమేమి అవసరతలు ఉన్నాయో అవి మీరే పంపించమని ప్రభువా. మీరు తప్ప ఇంకెవ్వరూ చేయలేరు నా తండ్రి, ఎవ్వరూ చేయలేరు ప్రభువా. వారికి ప్రభువా తినడానికి కానీ ఉండడానికి కానీ ప్రభువా కావలసిన అవసరతలు మీరే తీర్చమని అడుగుచు నా తండ్రి. అడిగే అర్హత మాకు లేదు, అయినా సరే అడుగుచున్నాం ప్రభువా. పొందుకునే అర్హత అంతకన్నా లేదు నా తండ్రి.
అందరూ సంతోషంగా ఉంటేనే మేము సంతోషంగా ఉండే మనసు మీరిచ్చారు తండ్రి. ఒక్కసారి ప్రభువా గుజరాత్లో ప్రభువా మరి ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళని, వరదల్లో చిక్కుకున్న వాళ్ళని ఒక్కసారి మీరు చూసి నా తండ్రి ఆ వరదల నుంచి రక్షించి ప్రభువా వారికి కావలసిన అవసరతలు మీరే తీర్చమని, వరదల్ని ప్రభువా ఆపేయమని నా తండ్రి అడుగుచున్నాం నా తండ్రి. మా గొప్పతనము, మా మాటలు, మా సొంత మాటలు కావు తండ్రి. ఇవి మీరిచ్చిన మాటలే, మీ మాటలే నా తండ్రి. మా సొంత ఆలోచన కాదు, ఇది మీరిచ్చిన ఆలోచన. అమ్మ వాళ్ళు అక్కడ ఇబ్బంది పడుతున్నారు, మీరు ప్రార్థన చేయండి తల్లి అని చెప్పిన ఒక్క మాట మీరు ఆ ప్రేరణ ప్రభ మీరు కలిగించకపోతే మేము చేసేవాళ్ళం కాదు తండ్రి. నా ప్రభ ఒక్కసారి నా తండ్రి వాళ్ళ వైపు చూసి, వారు పడుతున్న ఇబ్బందులు చూసి, వారి మీద జాలిపడి వరదల్ని ప్రభు, వర్షాల్ని ఆపేయమని ప్రభు యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.